ఎల్బీ నగర్ కామినేని చౌరస్తా వద్ద ఉన్న వైయస్సార్ విగ్రహ దిమ్మని అభివృద్ధి పేరిట కూల్చడంపై టీపీసీసీ ప్రతినిధి ఎల్బీ నగర్ సీనియర్ congress పార్టీ నాయకుడు జక్కడి ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. congress పార్టీ నాయకులతో తరలివచ్చి కామినేని చౌరస్తా వద్దకి నిర్మాణ పనులను పరిశీలించి దిమ్మను కూల్చివేసిన కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రోద్బలంతోనే అధికారులు, కాంట్రాక్టర్లు వైయస్సార్ విగ్రహ దిమ్మెను కూల్చివేశారని, వెంటనే అధికారులు స్పందించి వైయస్సార్ విగ్రహాన్ని పునర్నిర్మించిన తర్వాతనే కాంట్రాక్టు పనులు మొదలు పెట్టాలని జీహెచ్ఎంసీ డీఈ కనకయ్యను డిమాండ్ చేశారు.
ఈ నియోజకవర్గంలో brs ప్రభుత్వం ఉన్న రోజులు ఎంతో అరా అరాచకాలు చేసిన ఈ శాసనసభ్యుడు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ఇంకా కూడా ఆయన brs ప్రభుత్వం ఉందనుకుంటున్నట్టుండు. congress ప్రభుత్వం వచ్చింది, నీ యొక్క అక్రమాలకు నీ యొక్క అబద్ధాలకు చెల్లు చీటి. ఇక నువ్వు ఎల్బీ నగర్ నియోజకవర్గము మర్చిపోవాలని చెప్పి నేను నీకు తప్పకుండా హెచ్చరిస్తున్నాను. హింసలో ఉన్న గత పదిహేను సంవత్సరాల కింద congress పార్టీ ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు బ్యూటిఫికేషన్ పేరు మీద స్థానిక శాసనసభ్యుడు కక్ష కట్టి ఇక్కడ congress కార్యకర్తలకు ఏదో కార్యక్రమాలు జరుగుతుంటాయని చెప్పి అతను ఒక సైకోలాగా తయారై ఈ విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్న అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ మర్యాదగా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టాలి. ఆ దిమ్మను కూడా ధ్వంసం చేసిర్రు, ఊరుకునేది లేదు. ఈరోజు మేము అందరం congress పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏదైతే శాసనసభ్యుడు దేవిరెడ్డి సుధీర్రెడ్డి ఉండో, ఏదైతే అవినీతి పరుడో ఎల్బీ నగర్లో ఈ ఆర్థిక నేరగాన్ని ఏదైతే ఎల్బీ నగర్ ప్రజలు వీళ్ళు ఏ ఈయన ఏ చెప్పే అబద్ధాలని వీళ్ళంతా గమనిస్తూ ఉన్నారు. రేపు కంపల్సరీ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో సుధీర్ రెడ్డిని వెళ్ళగొట్టడం మాత్రం ఖాయం.